హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఈరోజైతే నేను చూసారా పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. సింపుల్గా నేను ఏ విధంగా చేస్తానో చూడండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్కైనా మనకి సైడ్ డిష్గా అయినా చాలా టేస్ట్ ఉంటుందండి. చూసారా, పొటాటో ముక్కలను అయితే నేను కట్ చేసి వాటర్లో వేసుకున్నానండి. ఇందులో పోపు పెట్టేస్తున్నాను. ఈ పోపులో తాలింపు దినుసులన్నీ వేసాను. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను చూడండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే నేను కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకుని ఫ్రై అయిపోవాలండి. ఈ ఫ్రైని బట్టే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చూసారా, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతుంది కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే నేను పొటాటో ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇంకా సింపుల్గా అయిపోయిందండి. పొటాటో మనం వాటర్లో వేయడం వల్ల కలర్ మారదనమాట. చూసారా, చక్కగా కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా పొటాటో ముక్కలు కూడా వేసేసుకుని ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి, మూత అయితే పెట్టేసి. ఇంకా చూడండి, ఇప్పుడైతే మూత తీసి అయితే చూద్దామండి. మూత తీసి ముక్క ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే కొంచెం సాల్టు అలాగే కొంచెం పసుపు అయితే వేద్దామండి. ఇంకా ముక్క తొందరగా కుక్ అవుతుంది అనమాట. ఇలా సాల్టు పసుపు యాడ్ చేసిన వెంటనే కాసేపు అయితే మూత పెట్టి అయితే మగ్గించుకుందామండి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. చూసారా, పొటాటో అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. ఇంకా ఇలా కుక్ అయితే చాలు. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా కారం అయితే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి కాసేపు అయితే. చూడండి, పొటాటో అయితే చక్కగా కుక్ అయిపోయిందండి, ఫ్రై అయిపోయిందనమాట. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఫైనల్గా అయితే నేను కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా సింపుల్ వేలో ట్రై చేయండి అండి. పిల్లల లంచ్ బాక్స్కైనా మనకి సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.